హాట్ ఎయిర్ బెలూన్ లో విహరించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. గోల్కొండ కోట పక్కనే ఉన్న హైదరాబాద్ గోల్ఫ్ క్లబ్ గ్రౌండ్స్ లో ఉదయం 7 గంటలకే హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ ప్రారంభమైంది. హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ ను ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఆ తర్వాత అందులో విహరించారు. ఈ హాట్ ఎయిర్ బెలూన్ షో 3 రోజుల పాటు జరగనుంది. ఇక ఇవాళ రేపు గచ్చిబౌలి స్టేడియంలో డ్రోన్ ఫెస్టివల్ జరగనుంది. ఉదయం 9:30 నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ డ్రోన్ ఫెస్టివల్ జరగనుంది. హాట్ ఎయిర్ బెలూన్ లో విహరించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. గోల్కొండ కోట పక్కనే ఉన్న హైదరాబాద్ గోల్ఫ్ క్లబ్ గ్రౌండ్స్ లో ఉదయం 7 గంటలకే హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ ప్రారంభమైంది. హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ ను ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఆ తర్వాత అందులో విహరించిన దృశ్యాన్ని చూస్తున్నాం. ఆ హాట్ ఎయిర్ బెలూన్ షో 3 రోజుల పాటు జరగనుంది. ఇక ఇవాళ రేపు గచ్చిబౌలి స్టేడియంలో డ్రోన్ ఫెస్టివల్ కూడా జరగనుంది. ఉదయం 9:30 నుండి రాత్రి 8 గంటల వరకు ఈ డ్రోన్ ఫెస్టివల్ జరగనుంది.